ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
Doctor B R Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురంలో వెల్ల గ్రామానికి చెందిన కోలా సంబరం కళాకారులు నిరసన ప్రదర్శన చేశారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అపవిత్రాన్ని నిరసిస్తూ రాజగోపాల్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు కల్తీ లడ్డుపై తక్షణ చర్యలు చేపట్టాలని నినాదాలు చేస్తూ కోలా సంబరం కళాకారులు నిరసన ప్రదర్శన భారీ ర్యాలీ నిర్వహించారు. కల్తీ లడ్డు ప్రచారంతో హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయంటూ కోలా సంబర కళాకారులు వారి కులవృత్తిని ప్రదర్శిస్తూ వినూత్నమైన నిరసనలు వ్యక్తం చేశారు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదం అపవిత్ర కారణంగా తిరుపతి వచ్చే భక్తులు కూడా తగ్గుముఖం పడుతుండటంతో మా వంటి కళాకారులు ఎందరో బ్రతుకు తెరువును కోల్పోతున్నారని తమ ఆందోళనలను వ్యక్తం చేశారు. వైసీపీ హయాంలో హిందువుల మనోభావాలు దెబ్బతినేలా పాలనందించిన మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై తక్షణ చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లడ్డూను అపవిత్రపరిచిన దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఆర్డీఓ కార్యాలయ అధికారికి వినతిపత్రం అందజేశారు.
ముందు పడికాల బండి తిరుపతి కాల పాల బండి తిరుపతి కాల బండి తిరుపతి కోల పాటలు అడిగాల మూడు ముఖముల కాల.
ఇలా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎల్ల గ్రామం నుంచి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోల సంబరం కళాకారులు అందరూ రాష్ట్రం మీద ఈ తిరుపతి లడ్డు మీద జరిగిన అపసారం గురించి దాన్ని కళాకారులు అందరూ ఊరేగింపుగా వచ్చి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. ఎందుకంటే తిరుపతి తిరుమల దేవస్థానానికి కళాకారులకు సంబంధం ఉంది. ఎందుకంటే తిరుపతి వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరూ పూర్వకాలం నుంచి కూడా పరంపరం వచ్చిన తర్వాత కోల సంబరం చేయించుకుంటారు. ఎందుకంటే తిరుపతి వెళ్ళి వచ్చిన వాళ్ళు కూడా ఊళ్ళో ఆ రోజంతా తెల్లవారులు చెప్పించుకునే ఒక ఈష్టగా జరుగుతుంది. ఎందుకంటే కోల సంబరం కళాకారులకి తిరుపతికి అనుదాన సంబంధం ఉంది ఈ పూర్వీకుల గురించి కూడా. దాని పరంపర కళాకారులకు అందరూ ఇంత ప్రభుత్వమైన లడ్డు గురించి ఎప్పుడైతే అప్రతమైందో దాని గురించి ఇవాళ కూడా వీళ్ళు స్వచ్ఛంగా వచ్చి ఈ కార్యక్రమం ఆర్డీఓకి వినతిపత్రం జరిగింది. ఇది హిందూ ఎక్కడున్నా సరే దేవాలయంలో నైవేద్య ప్రసాదం అనే ప్రత్యేకత, ఆ ప్రత్యేకతలో కల్తీ జరుగుతున్నది ఎవరు కూడా హిందూ అనేవాడు ఎవరు ఒప్పుకోరు. దానికి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తాం, ఎల్లుండి ఒకటో తారీఖున పాదయాత్రతో అక్కడికి వెళ్తాం కొండకి, మూడో తారీఖున మీటింగ్ కూడా.
ఎవరో ఒకరు హిందూ మతం మీద ఉన్నప్పుడు ఎవరో ఒకరు కూడా దాన్ని భుజం మీద వేసుకోవాలి. ఎందుకంటే కళ మతాలు కూడా ఏదైనా నష్టం జరిగినప్పుడు వేసుకుంటారు. దానికి పవన్ కళ్యాణ్ గారు ముందుకు వేసుకున్నారు. ఎందుకంటే ఇటువంటి జరిగి లడ్డూలు అపరితం ముందు ముందు ఎప్పుడు జరగకూడదని, ఏ గుడి దేవస్థానంలో సరే ఎక్కడైనా సరే మనకి ఇలాగా కాకినాడ వచ్చినప్పటికి, బాలతిరుమల దాక్షార వచ్చినప్పటికి, సుబ్ర మన భీమేశ్వర స్వామికి, ఇలా ప్రతి లో కూడా ప్రతి జిల్లాలో ఒక గుళ్ళు ఉన్నాయి. ప్రతి దాంట్లో కూడా నెయ్యి వాడతారు. ఆ నెయ్యి అనేది ఇవాళ ప్రతి గుళ్ళు కూడా చూసుకోవాలని బాధ్యత మన అందరి మీద వచ్చింది. ఎందుకంటే ఒక తిరుపతి దేవస్థానం కాకుండా ఇవాళ మన అప్పనపల్లి వెంకన్నబాబు కానీ, మన అమలాపురంలో వెంకటేశ్వర స్వామి కానీ, సత్యనారాయణ మా అన్నవరంలో కానీ, ఇవన్నీ మనకి ఎక్కడైనా లవలో కానీ ఎన్ని దేవుళ్ళు ఉన్నాయి మనకి. ప్రతి దుక్కున్న దేవుళ్ళు నెయ్యి వాడతారు. ఈ రిపీట్ అవ్వకుండా ఈ కార్యక్రమం మనం ఇంకా ఎవరి చేత చేతలకి ఉపయోగించకుండా మంచి శిక్ష పడగలగాలి. ఎందుకు భయం రావాలి, శిక్ష పడుతున్న అలా ఎలా కాదండి, తప్పు చేయకూడదన్న శిక్ష రావాలి. ఇది నాంది కాబట్టి దీంతో క్లోజ్ అయిపోవాలని కోరుకుంటూ ఇవాళ మా హిందూ సమాజం చేసిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు.
ఈ కోల సంబరం కళాకారుల రాష్ట్ర కమిటీ మరి ఇక్కడ ఈరోజు ఈ కోల సంబరం కళా కథా సృష్టికర్త అయినటువంటి చిక్కాల కాటయ్య గారి మునిమనవడిని నేను, చిక్కాల స్వామి. మరి తిరుపతి లడ్డూని ఎంతో పవిత్రంగా మనం అందరం కూడా భావిస్తుంటాము. మరి దీన్ని అపవిత్రం చేసి మరి జంతు అవశేషాలతో కూడిన నెయ్యిని ఆ లడ్డూలో ఉపయోగించడం ఖచ్చితంగా మన హిందువుల మనోభావాలన్నీ కూడా దెబ్బతిన్నాయి. దీని మీదట రాష్ట్రంలో మరి ఇటువంటి దేవాలయాల్లో ఎక్కడ కూడా ఇటువంటివి మళ్ళీ పునరావృతం కాకూడదని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారు ఈ సనాతన ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఆయన నెత్తినేసుకుని వాళ్ళ దీనికి ఉద్యమాన్ని చేపట్టారు. మరి దానికి మద్దతుగా మా కమిటీ అందరూ కూడా ఈరోజు మరి పాదయాత్రగా వచ్చి ఈ ఆర్డీఓ గారికి ఈ వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఖచ్చితంగా దోషులందరినీ శిక్షించాలి. అలాగే అధికారులను కూడా ఎప్పుడూ కూడా ఇలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకునేలాగా వాళ్ళకి శిక్షలు ఉండాలి. అలాగే హిందువుల మనోభావాలు కూడా కాపాడాలి. ఖచ్చితంగా ఈ అపవిత్రం చేశారు. అనేక సేవా కార్యక్రమాలు తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే సేవకు మారుపేరు. మరి అన్ని మతాల వారు అన్ని కులాల వారు కొలిసేటటువంటి మరి తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చాలా అపవిత్రం చేశారు. వాళ్ళు అనర్హులందరూ కూడా చైర్మన్లుగా డైరెక్టర్లుగా వచ్చి, అలాగే మంత్రులు కూడా మూడు రోజులకు ఒకసారి అక్కడికి తిరుమల పర్యటన చేసేవారు. ఎందుకు అర్థం కాదు. ఇదంతా కూడా అపవిత్రం చేశారు. అక్కడ దాన్ని ఒక వాళ్ళకి ఏదో ఆదాయ వనరు కింద చూశారు తప్ప ఒక దేవాలయం కింద చూడలేదు. అంచేత గత ప్రభుత్వ పాలకులను కఠిన కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి రూపకల్పన చేసినట్టు మా కళాకారులందరికీ, అలాగే గౌరవ అతిథిగా విచ్చేసినటువంటి దొరబాబు గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
వరకు శ్రీ వెంకటేశ్వర దుర్గాదేవి కోళ్ళ సంబరం కళాకారులు మేము వెయ్యి మంది అందరూ వ్యాకాస్తులవ్వి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదము కొరకు న్యాయం చెయ్యాలని గవర్నమెంట్ వారిని కోరుకుంటున్నాము.
భక్తి శ్రద్ధలతో పూజించే భగవంతుడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. అలాంటి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా లడ్డూని ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంటుంది. అక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ ప్రసాదాన్ని అందరూ స్వీకరించి, వాళ్ళు స్వీకరించడమే కాకుండా మిగిలిన వాళ్ళు కూడా పంచడం కూడా జరుగుతున్నది. అలాంటి ప్రసాదంలో ఈ రోజుని జంతువుల జంతువుల అవశేషాలతో తయారైన నెయ్యిని ఆ లడ్డూలో వాడుతూ ఆ ప్రసాదాన్ని అపవిత్రం చేశారు గత ప్రభుత్వ నాయకులు, అక్కడ ఉన్న మండలి పాలక మండలోళ్ళు. అలాంటి వాళ్ళు ఈ ఈ చర్యకి పాల్పడ్డ వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి కఠినంగా శిక్షించి అందరి హిందువుల అందరి మనోభావాల్ని వాళ్ళు కాపాడాలని మొత్తం ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని కోరుకుంటూ ఈ లడ్డు మరొకసారి ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అవ్వకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ
ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పబ్లిక్ డిమాండ్స్ న్యూస్ ఛానల్.